అందరికీ నమస్కారం. నా ప్రాణమా వన్ నాట్ వన్. రోహన్ వచ్చి అశ్విన్ భుజం మీద చెయ్యేస్తాడు. అశ్విన్ కళ్ళు తుడుచుకుని వెనక తిరిగి అక్కడ రోహన్ను చూసి, రోహన్ అది ధృతి అని చెప్తుంటే, తనకి నీ మీద చాలా ప్రేమ ఉంది అశ్విన్, నీ గురించి చాలా ఆలోచిస్తుంది. కాకపోతే నువ్వు చేసిన గాయం మానాలి, నీ మీద తనకున్న ప్రేమ బయటికి రావాలి, దానికి కాస్త టైం పడుతుంది. నీ ప్రేమతోనే తన ప్రేమని బయటకు రప్పించు అని చెప్తాడు రోహన్. కానీ తను నన్ను దూరం పెడుతుంటే చాలా బాధగా ఉంది రోహన్, కనీసం నాకు మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వటం లేదంటాడు అశ్విన్ బాధగా. రోహన్ చిన్నగా నవ్వి, ఇంతకుముందు తనకు మాట్లాడే ఛాన్స్ నువ్వు ఇచ్చుంటే ఇప్పుడు నువ్వు బాధపడే అవసరం ఉండేది కాదు కదా అశ్విన్ అంటాడు. అశ్విన్, నిజమే రోహన్, కోపంతో చేసే పని ఏదైనా మనం ఒక్కరమే బాధపడితే పర్వాలేదు, కానీ దానివల్ల పక్క వాళ్ళ బాధలకి కూడా కారణం అయితే అది చాలా పెయిన్ ఇస్తుంది. దివితు తన చెల్లి మీద ప్రేమతో నా చెల్లిని బాధ పెట్టాడని ఆవేశంతో తను చేసిన తప్పే నేను చేశాను, చాలా మూర్ఖంగా ప్రవర్తించాను, తనను తాకాలన్నా అంటూ ఆగిపోతాడు. మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో నాకు తెలుసు అశ్విన్, నిన్ను నమ్మి మా బంగారాన్ని నీ చేతిలో పెట్టాం కాబట్టి జాగ్రత్తగా చూసుకో. ఈసారి తేడా జరిగితే ధృతిని నేను ఎగరేసుకుపోతాను అంటాడు నవ్వుతూ. అశ్విన్ కూడా నవ్వి రోహన్ చేతులు పట్టుకుని, అన్నీ తెలుసు కూడా నీ బంగారాన్ని నా చేతిలో పెట్టావు, చాలా thanks Rohan. ఇలా చూసుకుంటా అలా చూసుకుంటానని నేను చెప్పలేను, కానీ మీరెవరూ గుర్తు రాకుండా చూసుకుంటాను అంటాడు. డోర్ సౌండ్ అయ్యేటప్పటికి రోహను, వస్తుంది చూడు నీ రాక్షసి, ఒకవేళ సాఫ్ట్గా వర్కౌట్ కాకుండా నీ స్టైల్లో ట్రై చేయి సెట్ అవుతుంది అని నవ్వుతూ బయటికి వెళ్ళిపోతాడు. ధృతి బయటకు వచ్చి, ఇంకా ఇక్కడే ఉన్నావేంటి, బయటకు వెళ్ళు ముందు అంటుంది. అశ్విన్ నవ్వి, వెళ్తా కానీ తర్వాత నువ్వే రూమ్లో రమ్మని పిలవకూడదు అంటాడు. ధృతి నవ్వి, పగటి కలలకు అంటున్నావా, నిన్ను నేనేమీ రమ్మని పిలవనులే కానీ ముందు ఇక్కడి నుండి దయచేయండి అంటుంది. నువ్వే అశ్విన్ గారు లోపలికి రండి అని పిలిచేలా చేసుకుంటా చూడు అని అక్కడి నుండి వెళ్ళిపోతూ మళ్ళీ ఫాస్ట్గా వెనక్కి వచ్చి ధృతి బుగ్గ మీద ముద్దు పెట్టి అక్కడి నుండి బయటికి పరిగెడతాడు. ధృతి కోపంగా మిమ్మల్ని అని అరుస్తూ తర్వాత చెప్తాను ఈ సంగతి అనుకుని రెడీ అయ్యి వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్తుంది. ఏంటి స్వీటీ గుడికి వెళ్దామని చెప్పా కదా, ఏంటి ఎలా వచ్చావు అని అడుగుతారు మమత గారు. ఏమైందమ్మా, నేను రెడీ అయ్యే వచ్చాను కదా అంటుంది. మమత గారు తల మీద ఒక్కటేసి, పెళ్ళయి ఎన్ని రోజులు అవుతున్నా గుడికి వెళ్తూ చీర కట్టుకోవాలని తెలీదా, వెళ్ళి వెళ్ళి మార్చుకో అంటారు. ధృతి కంగారుగా, అమ్మా ప్లీజ్ నేను ఇలానే వస్తాను, ఈ క్లైమేట్ చీర అంటే కష్టం అమ్మా ప్లీజ్ అంటుంది. మమత గారు, నిన్న కూడా చీరనే కట్టుకున్నావు కదే, మరి ఈరోజు ఏమవుతుంది కట్టుకుంటే, వేసిన వేషాలు చాలు కానీ వెళ్ళి మార్చుకునిరా అంటారు. ధృతి చేసేదేం లేక సరే అని తల ఊపి తన రూమ్కి వెళ్తుంటే మమత గారు, అశ్విన్ కూడా త్వరగా రమ్మను అంటారు. మనం గుడికి వెళ్ళడానికి మధ్యలో ఆయన ఎందుకమ్మా, ఏం మనం వెళ్ళలేమా అంటుంది ధృతి. అసలు నువ్వు నా కూతురువేనా, నీలో కొంచెం కూడా తెలియలేదేంటి స్వీటీ, నిన్ను ఎలా వేగుతున్నాడో నా అల్లుడు అంటారు మమత గారు నవ్వుతూ. అమ్మా అంత కష్టంగా నాతో ఎవరూ ఏగక్కర్లేదు, ముందు విషయం చెప్పు చాలు అంటుంది.
నీ మెడలో పసుపు తాడు తీసి గొలుసు వేద్దాం అనుకుంటుంటే అబ్బాయి ఉంటే బాగుంటుందని రమ్మని చెప్తున్నా స్వీటీ, దానికే ఇంత కోపం అయితే ఎలా? ఇద్దరు ఏమైనా గొడవ పడ్డారా నైటు అని అడుగుతారు డౌట్గా. అలాంటిదేం లేదమ్మా, ఇప్పుడేంటి ఆయన్ని మనతో పాటు గుడికి రమ్మని చెప్పాలి అంతే కదా, చెప్తా సరేనా అని అక్కడి నుండి వెళ్తుంది. ధృతి అశ్విన్ దగ్గరికి వెళ్ళి నువ్వు కూడా రెడీ అవ్వు, అమ్మ నిన్ను కూడా గుడికి రమ్మంటుంది అంటుంది. అశ్విన్ పలక్కుండా ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. తానేమీ సమాధానం ఇవ్వడం లేదని ధృతి కోపం వచ్చి హలో బాస్, తమరితోనే నేను మాట్లాడుతుంది అంటుంది. అశ్విన్ అయినా పలకడు. ధృతికి కోపం ఎక్కువయ్యి అశ్విన్ చేతిలో నుండి ఫోన్ లాక్కుని ఇక్కడ పిచ్చిదానిలా వాగుతుంటే వినిపించడం లేదా, నేను ఇక్కడే ఉన్నాను మాట్లాడుతున్నాను, అయినా నీ పాటికి నువ్వు ఫోన్ చూసుకుంటున్నావు అంటుంది. అశ్విన్ ధృతిని చూసి ఎవరితో మాట్లాడుతున్నావో నాకేం తెలుసు, నువ్వేమైనా నా పేరు పెట్టి పిలిచావా లేక ఏమండి అన్నావా, ఎవరితో మాట్లాడుతున్నావో నాకు తెలియడానికి అంటాడు. ధృతి సీరియస్గా ఇక్కడ నువ్వు కాకుండా ఇంకెవరన్నా ఉన్నారని వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాను అనుకోవడానికి అంటుంది. అక్కడ రోహన్ ఉన్నాడుగా, కనిపించలేదా నీకు అని కొంచెం దూరంగా ఉన్న రోహన్ని చూపిస్తాడు. బావ అక్కడెక్కడో దూరంగా ఉంటే ఏదో నీ పక్కనే ఉన్నట్లు చెప్తావే, బాగా పొగరు కదా అంటుంది ధృతి. పొగరు కాదు బుడ్డి, నువ్వు ప్రేమగా అశు అని పిలిచి చెప్పొచ్చు కదా, అప్పుడు నాకు కూడా క్లియర్గా ఉంటుంది నువ్వు మాట్లాడేది నాతోనే అని, అంతేకాకుండా హ్యాపీగా కూడా ఉంటుంది అంటాడు అశ్విన్. ఎక్కువ చేసావంటే అశు అని కాకుండా ఒరే అని పిలుస్తా, అయినా చేసిన ఎక్స్ట్రాలు చాలు కానీ అమ్మ రెడీ అవ్వమంది గుడికి వెళ్ళాలంట అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ధృతి చీర కట్టుకుని రెడీ అయ్యి బయటకు వచ్చి అశ్విన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. మమత గారు రెడీ అయ్యి బయటకు వచ్చి అశ్విన్ ఎక్కడమ్మా అంటారు. ధృతి రెడీ అవుతున్నాడమ్మా వచ్చేస్తాడు అని చెప్పి తన కోసం చూస్తూ ఉంటుంది. అశ్విన్ రెడీ అయ్యి మమత గారి దగ్గరకు వచ్చి అత్తమ్మ నేను రెడీ వెళ్దామా అంటాడు. మమత గారు నువ్వేంటి అశ్విన్ మీ అన్నయ్య రూమ్లో నుండి వస్తున్నావు అని అడుగుతారు. ధృతి ఏం చెప్పాలా అని ఆలోచిస్తుంటే అశ్విన్ ధృతిని చూసి తను పడుతున్న టెన్షన్ గమనించి నేను హైదరాబాద్ నుండి బట్టలేమీ తీసుకురాకుండా డైరెక్ట్గా వచ్చేసాను అత్తమ్మ, అందుకే అన్నయ్య వాళ్ళు తెచ్చారు నా లగేజ్. నిన్న పెళ్లి హడావుల్లో బట్టలు మా రూమ్లో పెట్టడం కుదరలేదు, అందుకే ఇప్పుడు అక్కడి నుండి తీసుకుని వేసుకుని వస్తున్నా అంటాడు. మమత గారు ఓ అలాగా అని, అవును నువ్వు ఉండేది హైదరాబాదు అయితే మరి ధృతి ఎక్కడెందుకుంది, ఈ ఇల్లు ఎవరిది అని అడుగుతారు. ధృతి టెన్షన్గా అమ్మా అవన్నీ ఇప్పుడు అవసరమా, ముందు గుడికి వెళ్దాం పదా, మళ్ళీ లేట్ అవుతుంది అంటుంది. మమత గారు అది కాదు స్వీటీ అని ఇంకా ఏదో అడుగుతుంటే చక్రధర్ గారు వచ్చి మమత వెళ్దామా అంటారు.
మమత గారు సరే అని వాళ్లతో కలిసి గుడికి వెళ్తారు. అక్కడ అన్ని పనులు అయ్యాక ఇంటికి వచ్చేసరికి హాల్లో రిషి, అంజు, దివిత్తు, చిన్ను, రోహను కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. వైజయంతి గారు, నందిని గారు వంట చేస్తుంటారు. రఘు గారు, ప్రభాకర్ గారు కూర్చుని ఏవో మాట్లాడుకుంటుంటారు. మహాలక్ష్మి గారు రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. అశ్విన్ ఇంట్లోకి వెళ్ళి రిషి దగ్గర కూర్చుంటాడు. దివిత్కి అశ్విన్ అంటే ఇంకా కోపం ఉన్నా రోహను ధృతి గురించి, చిన్ను గురించి ఆలోచించమని చెప్పడంతో నార్మల్గానే ఉంటాడు. మమత గారు వెళ్ళి దివిత్ పక్కన కూర్చుంటే ధృతి ఆమె పక్కన కూర్చుంటుంది. చక్రధర్ గారు రఘు గారు వాళ్ళ దగ్గరకు వెళ్తారు. అశు, నేను అంజు రేపు హైదరాబాద్ వెళ్దాం అనుకుంటున్నాం రా, నువ్వు ధృతి ఎప్పుడొస్తారు అని అడుగుతాడు రిషి. అశ్విన్ ధృతి వైపు చూసి, మీ చెల్లి ఎప్పుడంటే అప్పుడే వస్తా రిషి అంటాడు. కానీ అశు, ధ్రువ్ ఎన్ని రోజులని మన బిజినెస్ హ్యాండిల్ చేస్తాడ్రా, వాడి బర్డెన్ అవుతుంది కదా. మమత గారు వాళ్ళ మాటలు విని ధృతితో, అశ్విన్కి కష్టమవుతుందా కదరా, మీరు కూడా వాళ్ళతో పాటే వెళ్ళొచ్చు కదా అంటారు. ధృతి అమ్మ అది అని ఏం చెప్పాలో తెలియక ఇబ్బంది పడుతుంటే అశ్విన్, తనకి డార్జిలింగ్ అంటే చాలా ఇష్టం అత్తమ్మ, అందుకే కొన్ని రోజులు ఇక్కడే ఉందామన్నది, అందుకే నేను కూడా సరే అన్నాను అంటాడు. మమత గారు ధృతితో, స్వీటీ అశ్విన్ని ఇబ్బంది పెట్టకు తల్లి, చూడు నీకోసం తను ఆలోచిస్తున్నప్పుడు నువ్వు కూడా తన గురించి ఆలోచించాలి కదరా, కాబట్టి నువ్వు కూడా వాళ్ళతో పాటు వెళ్ళు అంటారు. అది కాదమ్మా, నువ్వు ఇప్పుడే వచ్చావు నా దగ్గరికి, నిన్ను వదిలేసి నేను ఎక్కడికి వెళ్తాను, నీతో పాటే ఉంటాను నేను కూడా అంటుంది ధృతి. అలా అంటే ఎలా చిట్టి తల్లి, నేను మీ దగ్గర ఉండడానికి రాలేదురా, నిన్ను చూడాలనికే వచ్చాను అంతే, మేం కూడా వెళ్ళిపోతాం అంటారు మమత గారు. ఆ మాట వినగానే ధృతి కళ్ళల్లో కన్నీళ్లు చూసిన అశ్విన్, అదేంటత్తమ్మా అలా అంటారు, మీరు కూడా మాతో పాటే ఉండండి, ఇన్ని సంవత్సరాల తర్వాత మీ కూతుర్ని చూసుకుంటున్నారు, తనతో కొద్ది రోజులు ఉంటే తను కూడా సంతోషిస్తుంది కదా, ప్లీజ్ అత్తమ్మ అందరం కలిసి హైదరాబాద్ వెళ్దాం, మీరు కూడా మాతో పాటే, మీకు నచ్చినన్ని రోజులు ఉండండి అని రిక్వెస్ట్ చేస్తాడు. మమత గారు ధృతిని చూస్తూ, నాకు కూడా తనతో కొద్ది రోజులు ఉండాలని ఉంది అశ్విన్, నేను ఎలా చెప్పాలో నాకు అర్థం కాలేదు, కానీ నువ్వే నా మనసును అర్థం చేసుకున్నావు, చాలా thanks బాబు అంటారు. మీరు మాతో ఉండడానికి ఒప్పుకోవటం నిజంగా చాలా సంతోషంగా ఉంది అత్తమ్మ, thanks అంటాడు. అమ్మ హైదరాబాద్ ఎందుకు, మనం ఇక్కడే ఉందాం అంటుంది ధృతి. మమత గారు, అశ్విన్కి కష్టమవుతుందని రిషి చెప్తున్నాడు కదా స్వీటీ, మళ్ళీ ఇక్కడుండి తనని ఇబ్బంది పెట్టడం ఎందుకు, మనం కూడా తనతో వెళ్దాం, మీ నాన్నకు కూడా అక్కడేవో పనులు ఉన్నాయంట అంటారు. తనకి ఎక్కడ నచ్చితే అక్కడ ఉండనివ్వండి అత్తమ్మ, తను ఎప్పుడంటే అప్పుడే వెళ్దాంలేండి, అప్పటి వరకు రిషి హ్యాండిల్ చేస్తాడులేండి అంటాడు అశ్విన్.
చక్రధర్ గారికి అక్కడ ఉండటం ఇష్టం లేక, మమత నీకు ఇంకా చెకప్స్ ఉన్నాయి, ప్రతిసారి ఇక్కడ నుండి హైదరాబాద్కి వచ్చి చూయించుకోవాలంటే జర్నీ కష్టం, అందుకే మనం హైదరాబాద్ వెళ్ళిపోదాం అంటారు. అమ్మా అయితే మనం హైదరాబాద్కి వెళ్దాంలే, అక్కడైతే నువ్వు నాతోనే ఉంటావు కదా అని అడుగుతుంది ధృతి. మమత గారు నవ్వి సరే నీ ఇష్టం అని, నిన్న ఎవరితోనూ సరిగా మాట్లాడలేదు, నాకెవరూ పెద్దగా తెలియదు అని ధృతి చెంప మీద చెయ్యేసి, చాలా సంవత్సరాల తర్వాత నా బిడ్డను చూసిన ఆనందంలో ఎవరినీ పట్టించుకోలేదు, ఏమీ అనుకోకండి అంటారు. అంజు అయ్యో అలా ఏం అనుకోవద్దా ఆంటీ అని, నా పేరు అంజన, ధృతికి బెస్ట్ ఫ్రెండ్ని అంటుంది. ధృతి రిషిని చూపించి తను రిషి అన్నయ్య, అంజు హస్బెండ్ అమ్మ అనగానే నేను అశ్విన్కి బెస్ట్ ఫ్రెండ్ కూడా ఆంటీ అంటాడు రిషి. ధృతి చిన్నుని చూపించి తను ప్రాణ్వి అమ్మ, దివిత్ అన్నయ్య భార్య అని చెప్పగానే అశ్విన్ ధృతిని చూసి నా చెల్లత్తమ్మ అంటాడు. మమత గారు స్వీటీ ఆడపడుచునే వదిన అయ్యిందన్నమాట, చూడ చక్కగా ఉందిరా మీ జంట అని దివిత్ నుదుటి మీద ముద్దు పెట్టుకుంటారు. అలా అందరి పరిచయాలు అయ్యాక భోజనం చేసి వైజయంతి గారు, మహాలక్ష్మి గారు, ప్రభాకర్ గారు, రోహను ఢిల్లీకి వెళ్తున్నాం, ఫ్లైట్ టైం అవుతుందని చెప్పి స్టార్ట్ అవుతారు. రఘు గారు, నందిని గారు కూడా వాళ్లతో పాటే వెళ్తారు. దివిత్ మాత్రం ఫ్లైట్ టికెట్స్ దొరకలేదని తను చిన్ను రేపు మార్నింగ్ వస్తామని చెప్తాడు. అలా అందరూ ఎవరికి వారు డిస్పర్స్ అయ్యాక అశ్విను, ధృతి, అంజు, రిషి, దివిత్, చిన్ను, చక్రధర్ గారు, మమత గారు ఉంటారు. నైటు అశ్విన్ వచ్చి హాల్లో పడుకుంటాడు. చక్రధర్ గారు ఎక్కడ ఉన్నారో చూద్దామని బయటకు వచ్చిన మమత గారు అశ్విన్ హాల్లో పడుకోవడం చూసి, అశ్విన్ నువ్వేంటి ఇక్కడ పడుకున్నావు, స్వీటీ ఎక్కడా అని అడుగుతారు. అత్తమ్మ తను నిద్రపోతుంది, నాకు నిద్ర పట్టకే ఇలా బయటకు వచ్చాను అంతే అంటాడు అశ్విన్. మమత గారు ధృతి రూమ్కి వెళ్తారు. అక్కడ తను బుక్ చదువుతూ ఉండడం చూసి స్వీటీ అని గట్టిగా అరుస్తారు. ధృతి, అమ్మ ఏమైంది, అశ్విన్ ఎందుకు హాల్లో పడుకున్నాడు, అసలు మీ మధ్య మీ ఇద్దరి మధ్య బాగానే ఉందా, నిన్న కూడా అశ్విన్ హాల్లోనే పడుకున్నాడు, నిన్ను అడిగితే అదేమీ లేదని చెప్పావు అని అడుగుతారు కోపంగా. ధృతి తడపడుతూ అలాంటిదేమీ లేదమ్మా, మేం బాగానే ఉన్నాం, కావాలంటే ఆయన్ని అడుగు అంటుంది. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.